రెండు కుటుంబాలను ఒక్కటి చేసే వేడుక పెళ్లి. అప్పటి వరకు ఒంటరిగా సాగిన వారి ప్రయాణం అప్పటి నుండి జంటగా సాగుతుంది. మన సాంప్రదాయ ప్రకారం పెళ్లికి చాలా విశిష్టత ఉంటుంది. ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. బంధుమిత్రులతో, బాజా భజంత్రులతో అదో కోలాహలం. అన్నీ ఓకే, కానీ చాలామంది ఈ పెళ్లికి సంబంధించి రెండు డౌట్స్ అలాగే ఉండిపోయాయి. అవి వరుడు వధువు మెడలో మూడు ముళ్లే ఎందుకు వేస్తాడు? హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు అనే అంకెకు విశిష్టమైన ప్రాధాన్యం ఉంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, ఇలా మూడు అనేది మంగళకరం అని భావిస్తారు. అందుకే మంగళసూత్రానికి మూడు ముళ్ళు వేస్తారు. ఇంకా డెప్త్గా చెప్పాలంటే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయట. పెళ్లి సమయంలో వేసే ఒక్కొక్క ముడి ఒక్కో శరీరానికి వేసేదట. పెళ్లి అంటే కేవలం బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం మూడు శరీరాలతో మమేకం అవటం అనే అర్థంలో మూడు ముళ్ళు వేస్తారట. తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ ఏడు ప్రదక్షిణలే ఎందుకు చేస్తారు? సాధారణంగా ఏడు అడుగులు వేయడం అంటే జీవిత భాగస్వామితో ఏడు జన్మల వరకు తోడుంటా అనే నమ్మకం ఇవ్వడం కోసమని చెబుతారు. దీనికి ఇంకా డెప్త్గా చెప్పాలంటే ఒక్కో అడుగు ఒక్కో భరోసాను నూతన వధూవరులు ఒకరికి ఒకరు ఇస్తున్నట్లు లెక్క. మొదటి అడుగు అన్నవృద్ధికి. మన దేశానికి గతంలో అన్నపూర్ణగా పిలిచారు. దానికి తోడు గతంలో మన ప్రధాన జీవనాధారం వ్యవసాయం. అందుకే మొదటి అడుగులో పంట పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండవ అడుగు బలవృద్ధికి. నూతన వధూవరులతో పాటు ఇరు కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని. మూడవ అడుగు ధన ప్రాప్తికి, ధనప్రాప్తి కలగాలని. నాలుగవ అడుగు ఆలుమగల్లో సదా సుఖ సంతోషాలు వెల్లివిరియాలని. ఐదవ అడుగు ఇతరులకు మేలు చేసే నిమిత్తం. ఆరవ అడుగు దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు, అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని ఆశిస్తూ వేసేది. ఏడవ అడుగు శారీరకంగా, మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని ప్రసాదించాలని ఆ అగ్నిదేవుడిని ప్రార్థిస్తూ వేసే అడుగు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.